హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మీరు మంచి మంచి కథలను అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అమ్మ సావిత్రమ్మ గారు, మీకు ఉత్తరం వచ్చింది, ఇదిగోండి అంటూ దాన్ని నాకు అందించి వెళ్ళిపోయాడు పోస్ట్ మ్యాన్. ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో అనుకుంటూ ఉత్తరాన్ని విప్పి చూశాను. రాసింది కోడలు సారిక అని చూడగానే కాస్త కుతూహలంతో చదవసాగాను. గౌరవనీయులైన అత్తయ్యగారికి మీ కోడలు సారిక నమస్కరించి వ్రాయినది. మేమంతా క్షేమమే, మీరు ఎలా ఉన్నారు అని మాకెంతో దిగులుగా ఉంది. మీకోసం పిల్లలు అరుణ్, అక్షయ్ మరీ ఏడుస్తున్నారు. అయినా మీ చాదస్తంగానే లంకంత ఇల్లు, కేరింతలు కొట్టే మనవలుండగా కాదని పాడుబడ్డ పల్లెటూల్లో ఒంటరిగా మూడు అన్న చెట్ల ఎన్ని రోజులుంటారు? నేను మాత్రం ఏమనని ఆనాడు అలా అలిగి వెళ్ళిపోయారు. ఉన్న మీరొకరు ఇక్కడే ఉంటే మాకు నిశ్చింతగా ఉంటుంది. అందుకని మీరు వెంటనే మా దగ్గరకు వచ్చేయండి. మీరు కావాలని పిల్లలు మారం చేస్తున్నారు కనుక తొందరగా బయలుదేరి రాగలరు. మీ రాకకై ఎదురు చూస్తూ ఉంటాం. మీ కోడలు సారిక. అమితాశ్చర్యంతో ఉత్తరం చదవడం పూర్తి చేశాను. సారికలో వచ్చిన అనూహ్య మార్పుకు నేను మంత్రముగ్ధురాలయ్యాను. ఆమెలో ఈ మాత్రం దయాద్ర హృదయం ఉందంటే తను నమ్మలేకపోతుంది. ఎందుకంటే, ఏమండి, మీ అమ్మగారు చేదస్తం కాకపోతే తిన్న పళ్ళాలు కడుక్కోక, కట్టుకున్న బట్టలు ఉతుక్కోకపోతే ఎలాగండి అని సారిక తన గురించి కొడుకు శేఖర్కి ఫిర్యాదు చేస్తుంటే విన్నాను. ఇప్పుడు ఎలా నమ్మేది? పానకంలో పుడకలా మీ అమ్మగారు ఆవిడ పూజలును, అబ్బబ్బా ఆ జపతపాలు వ్రతాలు చూస్తుంటే భరించలేకపోతున్నానండి. ఆవిడను తొందరగా మన ఇంటి నుంచి పంపించివేయండి, కాసింత ప్రశాంతంగా అయినా ఉంటుంది అని సారిక శేఖర్కు సలహా ఇస్తూ ఉంటే అది తను విని తెల్లారే ముల్లే మూట సర్దుకొని ఈ సొంత ఇంటికొచ్చి ఇలా ఒంటరి జీవితం వెల్లదీస్తున్నాను. నాకు మాత్రం ఇక్కడ ఉండాలనుందా? ఉన్న 4 రోజులు మనవలతో నవ్వుతూ ఉండాలనుంది. ఈ వృద్ధాప్యంలో చిన్నప్పటి నుంచి ఎంతో ఆనందం లభిస్తుంది. ముసల్తనానికి ఒంటరితనం ఎంత నరకమో అనుభవిస్తున్న నాకే తెలుసు. కొడుకు శేఖర్ ఇంట్లో పిల్లలకి కాకమ్మ కథలు చెప్పుకొని నన్ను నేను మర్చిపోయి ఆనందంగా గడపాలనుకున్నాను. కానీ కోడి నిర్వాహమే నాకు నచ్చలేదు. ఇంత వయసులోనైనా ఊరికే కూర్చోవడం నాకు ఇష్టం ఉండదు. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. అలా ఇంట్లో క్షణం తీరిక లేకుండా పనిచేసేదాన్ని. అంత చేసినా నేనేమీ పని చేయడం లేదంటూ సారిక వాడి దగ్గర నా గురించి లేనిపోనివి చెప్పి వాడికి నేనంటే అసహ్యం వేసేలా చేసింది.
వాడు సారిక చేతిలో కీలుబొమ్మ. ఏది చెప్తే అది విని నమ్మేయటమే తప్ప సొంత ఆలోచనలు ఏమీ లేవు. నువ్వు ఇంట్లో ఉండటం మాకు ఇష్టం లేదు అని వాళ్ళు పైకి అనకపోయినా నా పట్ల వాళ్ళ ప్రవర్తన విధానం నన్ను ఇక్కడికి వచ్చేలా చేసింది. ఈ వయసులో భౌతిక ఆనందం కన్నా మానసిక ఆనందమే సుఖాన్ని ఇస్తుంది. కానీ అదే నాకు కరువైతే ఇంకా అక్కడ నేను ఎందుకుండాలి? ఒక్కోసారి పిల్లల అల్లరి చిలిపితనం గుర్తొస్తుంటే చాలా బాధేస్తుంది. కానీ తర్వాత సారిక మూతి విరుపు విసుగు, కోపం కళ్ళ ముందు మెదలగానే ఇక్కడే ఉండటం సబబు అనిపిస్తుంటుంది. నాపై కోడలికిప్పుడు ఏం ప్రేమ పుట్టిందో గానీ వెంటనే వచ్చేయండి అత్తయ్య అని ఉత్తరం రాసింది. పైకి ఎంత వద్దనుకున్నా హృదయంలో మాత్రం కొడుకు సంరక్షణలోనే గడపాలనే కోరిక బలంగా ఉంది. జీవితపు చివరి దశలో ఆత్మీయుల అనురాగాన్ని అనుభవించాలని ఎవరికి మాత్రం ఉండదేంటి? ముఖ్యంగా పిల్లలు. ఏదేమైనప్పటికీ నేను వెళ్ళాల్సిందే, వెళ్తున్నాను అంతే. కానీ ఒకటే ఆశ్చర్యంగా ఉంది. నేనంటే అంతా సహించుకుని చిరాకు పడే కోడలు ఇప్పుడు ప్రేమను ఒలకబోస్తూ రమ్మని ఉత్తరం రాయడంలో భావం ఏమిటో. అత్తయ్య బాగున్నారా అడిగింది సారిక. బాగానే ఉన్నానమ్మా చెప్పాను. మీరు వెళ్ళి చాలా రోజులైంది, కనీసం ఒక లెటర్ అయినా రాయలేదే. మీ ఆరోగ్యం ఎలా ఉందో అని మాకు బెంగగా ఉండేది. ఆయన పిల్లలు మిమ్మల్ని గుర్తు చేయని రోజంటూ లేదు అంటూ సారిక నా చేతిలోని బ్యాగ్ను అందుకుని, సారికకు ఆ మాటలు హృదయంలో నుంచి వచ్చాయో లేక మనసులో నుంచి వచ్చాయో తెలీదు. మొదటిసారిగా కోడలు నాతో అంతా తీగా మాట్లాడాన్ని ప్రపంచంలో ఎనిమిదో వింతగా ఫీల్ అయ్యాను. శేఖర్ ఇంకా రాలేదమ్మా అడిగాను. ఇంకా రాలేదత్తయ్య. మరి పిల్లలు? అదిగో ఇప్పుడే స్కూల్ నుంచి వస్తున్నారు, వెనక్కి తిరిగి చూడండి అంది. నేను వెనక్కి తిరిగి చూడకముందే అరుణ్ అక్షయ్ నన్ను చుట్టేసుకున్నారు. అరుణ్కి 8, అక్షయ్కి 6 ఏళ్ళు ఉంటాయి. బాగున్నారా? వారి తలలు నిమురుతూ అన్నాను. ఊ అన్నారు. ఇద్దరూ కాళ్ళు కడుకుని అన్నం తినడమే ఆలస్యం. అనగనగా ఒక రాజును మొదలుపెట్టారు. రోజులు చాలా ఆనందదాయకంగా గడుస్తున్నాయి. వికసించిన ప్రతి పువ్వు ఆనందం అనే పరిమళాన్ని గుబాళించినట్టు ప్రతి మనిషి ముఖంపై వికసించే చిరునవ్వు వారికి ఆనంద సౌరభాన్ని ఇస్తుందని తెలుసుకున్నాను. ఈ ఆనందాన్ని నా స్నేహితురాలు లక్ష్మికి చెప్పడానికి ఓల్డేజ్ హోమ్కి ఫోన్ చేశాను. కాసేపటికి లక్ష్మి లైన్లోకి వచ్చింది. హలో లక్ష్మి, బాగున్నావా అడిగాను. సావిత్రి నువ్వా? నేను బాగానే ఉన్నాను, కానీ ఎన్ని రోజులకిలా దయచేశావు? ఇంతకు నువ్వు ఎలా ఉన్నావు? ఎక్కడుంటున్నావు? కొడుకు శేఖర్ ఇంట్లోనే ఉంటున్నాను. కోడలు నన్ను బాగానే చూసుకుంటుంది. నేనెంతో హ్యాపీగా సుఖంగా ఉన్నాను అన్నాను. నాలా ఇలాంటి సుఖం ఆమెకు దొరకపోతున్నందుకు నాపై ఈర్ష్యతో ఫీల్ అవుతుందని తెలుసు. మంచిది, నువ్వెంతో అదృష్టవంతురాలివి. నాకంత భాగ్యం లేదు. నేను చిన్నగా నవ్వుకుంటూ ఆహా అని ముఖ నిండా పులుముకున్నాను.
తనే అంది, ఎప్పుడైనా నీ వాళ్ళ నుంచి నువ్వు దూరం అయితే తప్పకుండా ఇక్కడికి వచ్చేయ్ అని. మంచిదని చెప్పి ఫోన్ పెట్టేశాను. ఆ హోంలో ఉండటానికి నీ అంత దుర్గతి నాకు పట్టలేదులే, ఇక్కడ నా కొడుకు కోడలు పిల్లలతో ఎంతో సుఖంగా ఉన్నాను అని మనసులో కాసింత గర్వంగా ఫీల్ అవుతూ అనుకున్నాను. లక్ష్మికి ఇద్దరు కొడుకులు, భర్త ఎప్పుడో పోయాడు. ఆమె చేతిలో ఆస్తి ఉన్నంతకాలం కొడుకులు ఆమెను బాగానే చూసుకున్నారు. ఎప్పుడైతే ఆ ఆస్తిని కొడుకులకు పంచిచ్చిందో ఆ క్షణమే లక్ష్మిని బయట గెంటేశారు. ఇక వేరే దిక్కులేక ఓల్డేజ్ హోమ్లో జీవనం గడుపుతుంది. అది లక్ష్మి బయోగ్రఫీ. తీరిక లేకుండా పనిచేయడం నాకు అలవాటే కదా, అందుకని కోడలు చేసే ఇంటి పనిలో ఆమెకు సహాయపడసాగాను. ఇల్లు ఊడ్చడం, గిన్నెలు తోమటం, వంట చేయటం, పిల్లలకి స్నానం చేయించడం దగ్గర నుంచి అన్నం తినిపించడం, బట్టలు ఉతకడం వగైరా పనులన్నీ చేస్తూనే ఉన్నాను. వద్దత్తయ్య, మీరు ఏ పని చేయొద్దు, మీకు ఆరోగ్యం బాగలేదు, అయినా నేను ఉన్నానుగా, ఈ వయసులో మీకెందుకు ఈ శ్రమ అని సారిక ఎంత వారించినా చేస్తూనే అన్నాను. అలా అని చేయకపోతే నాకేమీ తోచదు. రోజులు గడుస్తున్న కొద్దీ రాను రాను ఆ ఇంటి పనంతా నేనే చేయాల్సి వస్తుంది. కోడలు నామమాత్రంగానే చేస్తుంది. పొద్దున సారిక లేటుగా నిద్రలేవటం వల్ల పని భారం నాపై పడుతుంది. పని ఒత్తిడి పెరిగే కొద్దీ నాకు చాలా కష్టంగానే ఉంది. అత్తయ్య, పనంతా మీరే చేస్తున్నారు, అలాగని మీకు కష్టం అనిపిస్తే మాత్రం చేయకండి అంటూ ఉంటుంది సారిక. మరి కొన్ని రోజులు గడిచేసరికి ఇక ఇంటి పని నా బాధ్యత అయింది. ఇప్పుడు సారిక ఏ పని ముట్టుకోవటం లేదు. కనీసం తను తిన్న పళ్ళెం కూడా కడుక్కోవటం లేదు. నాకేమో చిరాకు విసుగు వేస్తుంది. అనుక్షణం పని పని, అసలే పెద్దదాన్ని, అధిక పని తక్కువ తిండి అయ్యేసరికి నా ఒంట్లో శక్తి సన్నగిల్లింది. పని పెరుగుతుంది, బలం తగ్గుతుంది. ఒక్కోసారి దుఃఖం వచ్చేస్తుంది, ఏడ్చేస్తాను కూడా. నేను వచ్చిన మొదటి రోజుల్లో వద్దు మీరు ఏ పని ముట్టుకోద్దత్తయ్య అని సారిక ఇప్పుడు చిరునవ్వుతో నాకే పని హుకుం జారీ చేస్తుంది. ఏ కొంచెం ఆలస్యమైనా ఆ పని చేయండి, ఈ పని చేయండి అని మర్యాదగానే చెప్తుంది. కొంచెం కటువుగా కోపంగా చెప్తే నేను చేయనని మొండికేసేదాన్ని. కానీ ఆ పేరుతో చెప్తుంది కాబట్టి చేయకుండా ఉండలేను. భౌతిక ఆనందం కన్నా మానసిక ఆనందమే నాకు సుఖాన్ని ఇస్తుంది కాబట్టి సారిక ఆత్మీయత నా మనసుకు సుఖాన్ని ఇవ్వటం వలన ఆ పని చేయటం అనే భౌతిక కష్టాన్ని కాదనలేకపోతున్నాను. అయితే ఆ మొహమాటమే నా పీకల మీదకి వచ్చింది. ఆరోగ్యం క్షీణించింది. మంచం పట్టాను. మధ్యాహ్నం సారిక ఫోన్లో వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంది. అమ్మా, నేను సారికను.
ఎవరు? అత్తయ్య గారా? నిద్రపోతున్నారు. అవును, పనంతా నేనే చేస్తున్నాను, తప్పింది కాదు. అత్తయ్య కోలుకొని పనిలోకి రావాలంటే చాలా టైం పడుతుంది. అత్తయ్య ఉంటే ఇంటి పనంతా చేస్తుందని పని మనిషిని మానిపించేసి అత్తయ్యతో చేయిస్తున్నాను. అత్తయ్య ఉండటం వలన ఒక సంవత్సరం పని మనిషికి పోయే డబ్బును ఆదా చేశాను. అత్తయ్య ఏదో పని మనిషిగా పనికొస్తుందని కాస్త ప్రేమను ఒలకబోస్తున్నానంతే. దాంతో ఆమె తెగ సంబరపడిపోతూ ఈ ఇంటి చాకరీ మొత్తం చేస్తుంది. ఏదో పనికి అత్తయ్యను కన్నతల్లిలా చూసుకుంటాను అన్న గుర్తింపు ఈ రెండూ లభిస్తున్నాయమ్మా అంటూ ఫోన్ పెట్టేసింది సారిక. అది విన్న నాకు మతిపోయినట్టయింది. అనుబంధం తెరచాటున ఎన్ని కల్తీచార్లు, ఇన్ని రోజులు తనున్నది ఆఫ్టరాల్ ఒక పని మనిషి స్థానంలో అన్నమాట. నన్ను ఎంత స్వలాభం కొరకు వాడుకుంటుందో ఇప్పుడు తెలుస్తుంది. అయినా నేను మొదట్లోనే అనుకున్నాను, నన్ను ఇంత ప్రేమగా చూసుకుంటుందంటే దాని వెనుక ఏదో స్వార్థం ఉందని. ఇన్ని రోజులు నానానికి ఒకవైపే సారిక ప్రేమ చూశాను, కానీ ఇంకోవైపు స్వార్థాన్ని ఇప్పుడు చూస్తున్నాను. ఈ తరం వారసులందరూ ముసలాళ్ళ వెనుకున్న ఆస్తి డబ్బును చూసి ఆదరిస్తున్నారు తప్ప అసలైన ప్రేమతో మాత్రం కాదు. ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడే ఉంటే ఆరోగ్యం కాస్త కుదుటపడ్డాక మళ్ళీ నాకు ఆ పని మనిషి డ్యూటీ ఎలాగో తప్పదు. నాదేమో పనిచేసే వయసు కూడా కాదాయే. ఈ స్వార్థపు ప్రేమలో బ్రతికే కన్నా ఎక్కడో కాస్త స్వచ్ఛమైన చిరునవ్వు దొరికే చోటుకి వెళ్ళాలి. అలాగని సొంత ఊరికి వెళ్ళి ఒంటరిగా గడపడం కన్నా నరకం మరొకటి లేదు. అందుకే ఒక నిర్ణయానికి వచ్చాను. మంచం నుంచి కష్టంగా లేచాను. కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి. ఫోన్ దగ్గరికి వెళ్ళి తన చేతుల్లోకి తీసుకుని ఓల్డేజ్ హోమ్కి లక్ష్మి కోసం ఫోన్ చేశాను. హలో లక్ష్మి, బాగున్నావా? నేను సావిత్రిని మాట్లాడుతున్నాను. అసలు విషయం ఏంటో విను. నాకు ఒంట్లో అస్సలు బాగుండలేదు. ఈ ఇంట్లో ఉండడం ఇష్టం లేదు. త్వరలో నేను మీ హోమ్కే వస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేశాను. ఎదురుగా సారిక బిత్తరపోయి చూస్తుంది. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you for listening.